హాయ్ వ్యూయర్స్, యాక్చువల్లీ నాకున్నటువంటి టెర్రస్ గార్డెన్ని రెనోవేట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ క్రమంలో నేను బయటకు వచ్చాను అనమాట, different type of pots and plants చూడడానికి. సో ఇలా వస్తున్నప్పుడు సాగర్ హైవే మీద, అది ఎగ్జాక్ట్గా చెప్పలేను కానీ గుర్రం గుర్రంగూడ దగ్గరలో, సో ఈ హైవే మీద ఉన్నటువంటి ఈ పాట్స్ కలెక్షన్ చూశాక అక్కడ స్టాప్ అయిపోయాను ఫస్ట్ చూద్దామనేసి. సో చాలా కనిపించాయండి, చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ పాట్స్ కనిపించాయి. సో ఇదేం మెటీరియల్ నాకు కరెక్ట్గా తెలీదు, బట్ నేనైతే మీకు చూపిస్తున్నాను. వాల్ హ్యాంగింగ్స్ ఉన్నాయి, తులసి కోటలు ఉన్నాయి, బుద్ధుడు, ఇంకా ర్యాబిట్స్, ఇంకా elephants, different type of elephant shapes, cups, shoes. అసలు చూస్తే అయితే అసలు ఎంత బాగా అనిపించిందంటే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఎవరైనా మీ ఇంట్లో రెనోవేట్ చేసుకోవడానికి, డెకరేషన్ చేసుకోవడానికి ప్లాంట్స్, పాట్స్ కోసం వెతుకున్నట్టయితే నేను సజెస్ట్ చేశాను. ఇక్కడ మీరు దగ్గరగా ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చి తీసుకోండి అని చెప్పేసి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించిందండి. నేను బయట నేను అడిగిన దానికి వేరే చోట పాట్స్ ఇలాంటి కలెక్షన్స్ ఉన్న చోట వేరే అడిగిన దగ్గర ఇక్కడ చాలా తేడా అనిపించింది. సో నేను నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ చాలా చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. టూ థౌజండ్ రేంజ్ వరకు కూడా ఉన్నాయి. ఈ పాట్స్ చూస్తున్నారు కదా, ఇవి టూ ఫైవ్ చెప్పారు. యాక్చువల్గా మాట్లాడితే మరి ఎంత ఎంతకి ఇచ్చేవాళ్ళు నాకు కరెక్ట్గా తెలియదు. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి విజిట్ చేయండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు అక్కడ ప్రైజెస్ రివీల్ చేయడానికి ఇష్టపడడం లేదు. నేను కనుక్కున్నంత వరకు చాలా చాలా స్మాల్ సైజ్ ఉన్నవి టూ హండ్రెడ్ పేర్ ఇస్తానన్నారు. లార్జ్ సైజ్ వచ్చేసి థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు కూడా పేర్ ఇస్తానన్నారు. సో నేను కొంచెం మీడియం సైజ్లో ఉన్నటువంటి పాట్స్ని అయితే రెండు తీసుకున్నాను, ఎలిఫెంట్ పాట్స్ని. మీరు చూస్తున్నారు కదా, చూడండి ఎంత బుజ్జి బుజ్జిగా క్యూట్ క్యూట్గా ఉన్నాయో. ఈ రెండింటిని అయితే నేను తీసుకున్నాను. నాకన్నా ఎక్కువ మా బాబుకి నచ్చింది. సో నేను వాటిని తీసుకున్నాను అనమాట. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మరిన్ని చేయడానికి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నాకేమైనా మీరు సజెస్ట్ చేయాలనుకుంటే సజెస్ట్ చేయండి. Thank you very much.